తెలంగాణ కొత్తగూడెంలో TG RTC bus stand Kothagudem 150 చెట్లను నాటి తల్లి యొక్క అరణ్యాన్ని సృష్టిస్తుంది. వాతావరణ సంక్షోభంపై చురుగ్గా స్పందిస్తూ 22న అంతర్జాతీయ స్వచ్ఛంద సమూహం అసెస్డబ్ల్యూఏఓ తెలంగాణలోని కొత్తగూడెం ఆర్టీ
నమస్కారం అండి. ఈరోజు ఈ అసెజ్ఓ ఆధ్వర్యంలో, స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో, మన కిషోర్ గారి ఆధ్వర్యంలో కొత్తగూడెం ఆ టీం వారు మన కొత్తగూడెం బస్ స్టాండ్ లో ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ గురించి అని చెప్పేసి సేవ్ the earth అనే ఒక మంచి కాన్సెప్ట్ తోన ప్లాంటేషన్ మరియు ఈ గ్రీనరీ డెవలప్మెంట్ గురించి ఒక మంచి కార్యక్రమం వాళ్ళ టీం తరపు నుంచి చేసినందుకు ధన్యవాదాలు. అట్లాగే ఈ యొక్క బస్ స్టాండ్ మంచిగా పరిశుభ్రంగా, మంచిగా ఈ యొక్క ప్లాంటేషన్ తోన, మంచిగా చెట్లతోన నిండి కలకలాడుతూ ప్రయాణికులకు మంచి సౌకర్యం అందిస్తామని చెప్పేసి వాళ్ళు భాగస్వాములు అయినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈ యొక్క అవకాశాన్ని మంచిగా పట్టణ అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి, ప్రయాణికులు మంచి ఆహ్లాదమైన వాతావరణం కల్పించడంలో భాగస్వాములైనందుకు మా కొత్తగూడెం డిపో తరపు నుంచి ధన్యవాదాలు. మరియు మా ఉద్యోగులు మరియు ఈ అసెజ్ఓ వారి యొక్క స్వచ్ఛంద సంస్థ వారి యొక్క పార్టిసిపెంట్స్ కూడా మరి యొక్క సర్పంచ్ తెలుపుకుంటూ, సో thank you అండి.
భావితరాలకు మనం అందించేది ఏంటంటే చక్కని ఆక్సిజన్, చక్కని పర్యావరణం. ఈ లేకపోతే ఎక్కడో ఉన్నటువంటి ఓజోన్ పొర రంధ్రం పడి అతినీలలోహిత కిరణాలు భూమిని ప్రసరించి మనలో ఉన్నటువంటి రోగనిరోధక శక్తి నశింపజేస్తుంది. దాని ద్వారా క్యాన్సర్ లాంటి భయంకరమైన జబ్బులు వచ్చి చాలామంది జనాలు చనిపోయే ప్రమాదం ఉంది. భవిష్యత్ తరాలకి మనం ఏదైనా మంచి అందించాలంటే ప్రతి మనిషి తన జీవిత కాలంలో అట్లీస్ట్ ఒక 100, 200 మొక్కలు నాటాలని లక్ష్యం పెట్టుకొని చేస్తూ ఉంటే అది రేపటి భవిష్యత్తుకి ఒక మార్గదర్శకం అవుతుంది. అదేవిధంగా మీ ఫౌండేషన్ తరఫున ఒక మంచి ప్లేస్, బస్ స్టాండ్ ఆవరణం ప్రశాంతంగా ఉండాలి, ప్రకృతి ఉండాలి, చల్లగా ఉండాలి, వాతావరణం చల్లగా నుంచి మొక్కలు నాటడం మేనేజర్ గారు, మీ కిషోర్ గారు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందించడం, అదేవిధంగా మిమ్మల్ని అందరినీ మొబిలైజ్ చేసేసి మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం, దాన్ని ఎంతో అభినందించవలసి ఉన్నది. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.